బావా, నువ్వు అన్నట్టుగా నీ పైన ప్రేమతోనే నేను ఇలా చేస్తున్నానేమో, ఇంకొకసారి నీ మనసు నొచ్చుకునేలా నేను చెయ్యను బావా. నీ ప్రేమ కావాలి కానీ కోపం నాకొద్దు బావా అని సహస్ర విహారితో చెప్తూ ఉంటే, సరే సహస్ర, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసేయ్ అని చెప్పి విహారి చెప్తాడు. ఇక సహస్ర బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పద్మాక్షి మాత్రం కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు యమున, భగవంతుడా, ఎటువంటి ఆటంకాలు లేకుండా వీళ్ళ పెళ్లి సవ్యంగా జరిగేలా నువ్వే చూడాలయ్యా అని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి తన రూమ్కి వెళ్తుంది. ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. సహస్ర చేసిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీపై లక్ష్మి మోజు పడింది, అందుకే నాకు లక్ష్మి ఇంట్లో ఉండటం ఇష్టం లేదు అని సహస్ర చెప్పిన మాటలను లక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. భగవంతుడా, ఏంటయ్యా ఇదంతా, ఇలా ఎందుకు చేస్తున్నావు? నేను ఏం తప్పు చేశాను, ఏం పాపం చేశాను? ఒకతనితో నా మెడలో తాళి కట్టించావు, అతనికి నాకు ఎలాంటి సంబంధం లేనట్టుగా చేశావు. ఇప్పుడు మరొకతనితో నన్ను ముడిపెట్టాలని చూస్తున్నావు. నేను నీకు ఆట బొమ్మలా కనిపిస్తున్నానయ్యా. నువ్వు ఆడే ఆటలో నేనొక బొమ్మను అనుకుంటున్నావా? వద్దయ్యా, ఇలాంటి శిక్షలు నాకు వెయ్యకు, నాపై ఇకనైనా కనికరం చూపించు అని కనక మహాలక్ష్మి కూడా దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి ఆదికేశవులు గౌరీ కనక మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి ఆదికేశవులు ఫోన్ చేయడం చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ కనకం, ఎలా ఉన్నావు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. బాగానే ఉన్నాను నానా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఏంటమ్మా నీ గొంతు ఏదో వణుకుతున్నట్టు అనిపిస్తుంది అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. గొంతు వణుకుతుందా? అలా ఏం లేదు నానా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏదయ్యా ఫోన్ ఇలా ఇవ్వు అని గౌరీ ఆదికేశవుల దగ్గర నుంచి ఫోన్ తీసుకొని కనక మహాలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ కనకం, ఎలా ఉన్నావు, బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నానమ్మా, నన్ను బంగారంలా చూసుకునే మీ అల్లుడు గారు ఉన్నప్పుడు నాకింకేం బాధ ఉంటుంది అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవునమ్మా, నిన్ను అల్లుడు గారు బంగారంలా చూసుకుంటారు, ఈయనే లేనిపోని అనుమానాలన్నీ పెడుతూ ఉంటాడు, గొంతు వణుకుతుంది, మాట వణుకుతుంది అని చెప్పి అని గౌరీ చెప్తూ ఉంటుంది. అమ్మ నాన్న ఆరోగ్యం ఎలా ఉంది అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, బానే ఉంది, నువ్వేమైనా శుభవార్త చెప్తావేమోనని చేశాను అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. శుభవార్త ఏ విషయం గురించి మాట్లాడుతున్నావమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత వివరంగా చెప్పాలి, శుభవార్త అంటే కూడా తెలీదా ఏంటే? మాకు మనవన్నో మనవరాల్లో ఇస్తావేమో, ఆ విషయం వింటే కనుక మేం కూడా సంతోషపడదామని ఫోన్ చేశాను అని గౌరీ చెప్తూ ఉంటే, అమ్మ నువ్వు అంత దూరం ఆలోచించాల్సిన అవసరం లేదు, అలాంటిదేం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నిజం చెప్పవే, నీకేమైనా పులుపు తినాలని కానీ స్వీట్ తినాలని కానీ వాంతులు అవటం లాంటివి ఉన్నాయా అని గౌరీ అడుగుతూ ఉంటే, అలాంటివి ఏం లేవమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే, అలాంటివి ఏమైనా ఉంటే గనక నాకు చెప్పు, ఈ అమ్మకు చెప్పడానికి మొహమాట పడకు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే, సరే అమ్మా అని కనక మహాలక్ష్మి అంటుంది. సరే కనకం, ఆరోగ్యం జాగ్రత్త, ఉంటాము అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే, అమ్మ కనకం జాగ్రత్త అమ్మ, ఉంటాము అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు.
ఇంకా ఆదికేశవులు ఫోన్ కట్ చేయడంతో మళ్ళీ కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి విహారీ గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. కనక మహాలక్ష్మి నన్ను క్షమించు అని విహారీ అంటూ ఉంటాడు. పర్వాలేదులేండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. లక్ష్మి నీతో నేను మాట్లాడాలి, ఒక్కసారి ఇంటి బయట ఉన్న గార్డెన్లోకి రా అని విహారీ చెప్తూ ఉంటే, వద్దు విహారీ గారు, ఇప్పటికే ఇంట్లో మొదలైన అనుమానాలు చాలు, అలా మనిద్దరం ఎవరికంటైనా పడ్డామనుకో లేనిపోని సమస్యలు వస్తాయి, వద్దు విహారీ గారు నేను రాను అని అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, లేదు లక్ష్మి నీతో మాట్లాడాలి, ఏ సమస్యలు వచ్చినా నేను చూసుకుంటాను, నువ్వు వచ్చేసేయ్, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని విహారీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే కనక మహాలక్ష్మికి నాకు జరిగిన పెళ్లి గురించి ఏదో ఒకటి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే సహస్రకు లేనిపోని అనుమానాలు వస్తున్నాయి, మా ఇద్దరి పెళ్లి ఆగిపోయిందనుకో మళ్ళీ రెండు కుటుంబాలు విడిపోతాయి, ఏదో ఒకటి నిర్ణయించుకోవాలి అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు పద్మాక్షి కూడా విహారీ అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. లక్ష్మి బాధ్యత నాది, లక్ష్మిని నేను చూసుకుంటాను అని విహారీ మాట్లాడిన మాటలను పద్మాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర వస్తుంది. అమ్మ ఏం ఆలోచిస్తున్నావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర, మనం ఒక పక్షికి గురి పెట్టాలనుకున్నప్పుడు మన చేతిలో విల్లు విరిగిపోతుందా అని చూస్తామే కానీ పక్షికి దెబ్బ తగులుతుందా అన్నది గమనించము అని పద్మాక్షి చెప్తూ ఉంటే, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మనం లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయాలని ఆలోచిస్తున్నాం, కానీ దానివల్ల మీ బావ దగ్గర నువ్వు చెడ్డదాని అవుతున్నావు, ఆ విషయం మర్చిపోతున్నావు సహస్ర అని పద్మాక్షి చెప్తూ ఉంటే, అవునమ్మా బావకు నేను దూరం అవ్వకూడదు, చెడ్డదాన్ని అవ్వకూడదు, ఎలాగైనా సరే లక్ష్మిని బయటకు పంపించాలి అని సహస్ర చెప్తూ ఉంటే, ఇకపై మనం ఆచితూచి అడుగు వేయాలి సహస్ర, బావ విషయంలో ఎట్టి పరిస్థితిలో నువ్వు చెడ్డదానివి కావటానికి వీల్లేదు, నువ్వు విహారీ సంతోషంగా పెళ్లి చేసుకొని ఉండాలి, మీ జీవితాలకు ఎవరైనా అడ్డు వస్తే నేను ఊరుకుంటానా ఏంటి అని పద్మాక్షి అంటుంది. లక్ష్మి గురించి నువ్వు వదిలేసే, నేను చూసుకుంటాను, నువ్వు విహారీ ప్రేమను ఎలా పొందాలా అన్నది మాత్రమే ఆలోచించు, విహారీ దగ్గర నీ విలువను పెంచుకోవడం కోసం ప్రయత్నం చెయ్యి. అవును బ్యాచిలర్ పార్టీ ఉందన్నావు కదా, దాని గురించి ఆలోచించు, ఈ విషయాలేమీ గుర్తుంచుకోకు, బ్యాచిలర్ పార్టీకి డబ్బు ఏమైనా కావాలైతే మీ నాన్నకు ఫోన్ చేయి, నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు అని పద్మాక్షి చెప్పడంతో సరేమ్మా అని చెప్పి సహస్ర అంటుంది. సరేమ్మా నేను నాన్నకి కాల్ చేస్తాను అని చెప్పి సహస్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు విహారీ గార్డెన్లో ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. సహస్ర అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారీ దగ్గరకు వస్తుంది. విహారీ గారు నాతో ఏదో మాట్లాడాలన్నారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు లక్ష్మణ్ రేఖ గురించి తెలుసు కదా లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మణ్ రేఖ దాని గురించి ఇప్పుడు నాతో ఎందుకు మాట్లాడుతున్నారు విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. లక్ష్మణ్ రేఖను దాటొద్దని చెప్పి ఆ రోజు సీతమ్మకు చెప్పి లక్ష్మణుడు వెళ్ళాడు. అయినా కూడా సీతమ్మ లక్ష్మణ రేఖను దాటింది, అందుకే అన్ని సమస్యలు వచ్చాయి అని విహారీ చెప్తూ ఉంటే ఇప్పుడు ఈ విషయం నాకెందుకు చెప్తున్నారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. అందరూ సీతమ్మ లక్ష్మణ రేఖ దాటడం వల్లే ఇదంతా జరిగింది అనుకున్నారు. కానీ సీతమ్మ లక్ష్మణ రేఖ దాటడం వల్లే ఆ రాక్షసుడు చచ్చాడు అన్న విషయం ఎవరూ ఆలోచించట్లేదు అని విహారీ అంటాడు. అయితే అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీ పెళ్ళి నీ మెడలో ఉన్న తాళి మాత్రమే లక్ష్మణ్ రేఖ లాంటివి. అవి దాటుకొని వెళ్ళిన రోజు నువ్వు సంతోషంగా ఉండగలవు. ఆ లక్ష్మణ రేఖను దాటి వెళ్ళినప్పుడే నీ జీవితం మొత్తం సంతోషంగా ఉండగలదు అని విహారీ చెప్తూ ఉంటే, అంటే ఏంటి విహారీ గారు, మన పెళ్లిని మర్చిపోమంటారా? నా మెడలో ఉన్న తాళికి విలువ లేదంటారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, ఇంకా ఎన్ని రోజులు మన మధ్య జరిగిన పెళ్లికి విలువిస్తూ మెడలో తాళిని ఉంచుకొని ఎన్ని రోజులు అలా బాధపడుతూ ఉంటావు? అందుకే ఆ మెడలో తాళిని తీసేసి నీ జీవితాన్ని సంతోషంగా గడుపు అని విహారీ చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి షాక్ అవుతుంది. మీరన్నంత ఈజీగా మన ఇద్దరి మధ్య జరిగిన పెళ్లిని మర్చిపోవడం కుదరదు విహారీ గారు. వేద మంత్రాల సాక్షిగా, దేవతల సాక్షిగా మన పెళ్లి జరిగింది. అలాంటి పెళ్లిని అంత ఈజీగా ఎలా మర్చిపోతాం విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. అదేవిధంగా అగ్ని సాక్షిగా నా మెడలో పడిన ఈ తాళిని తీసేయటం జరగదు అని కనక మహాలక్ష్మి విహారికి చెప్తుంది. లక్ష్మి, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియట్లేదు. నీ జీవితానికి అడ్డుగోడ ఆ మంగళసూత్రం మాత్రమే. ఆ మంగళసూత్రాన్ని ఎప్పుడైతే తీసేస్తావో నీ జీవితానికి అడ్డుగోడ అనేది తొలగిపోతుంది. అప్పుడు మాత్రమే నువ్వు సంతోషంగా ఉండగలవు. నీ మెడలో ఉన్న మంగళసూత్రం అలా ఉన్నంతకాలం నువ్వు కుమిలిపోతూ బ్రతకాల్సిందే అని విహారీ చెప్తూ ఉంటే, మీరు అనుకుంటున్న కొత్త జీవితం నాకు అవసరం లేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, నాకంటూ ఒక జీవితం ఉంది. రెండు కుటుంబాలను కలపాల్సిన బాధ్యత నాపై ఉంది. అలాంటి నా బాధ్యతను, నా కుటుంబాన్ని వదిలేసి నీ గురించి ఆలోచిస్తూ ఇంట్లో ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందోనని కంగారు పడాల్సి వస్తుంది. ఒక అబద్ధపు జీవితంలో బ్రతుకుతున్నాను. నేను ప్రశాంతంగా జీవించటానికి, నువ్వు సంతోషంగా గడపటానికి నీ మెడలో ఉన్న మంగళసూత్రం మాత్రమే అడ్డుగోడగా నిలిచింది. దాన్ని తీసేసిన రోజు నువ్వు ప్రశాంతంగా ఉండగలవు. నేను కూడా కొత్త జీవితాన్ని సంతోషంగా మొదలు పెట్టగలను అని విహారీ చెప్తూ ఉంటే, నా మెడలో ఉన్న ఈ మంగళసూత్రం మంగళప్రదమైంది. దీన్ని తీసేసే హక్కు అధికారం ఎవరికీ లేదు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, కట్టిన నాకు ఉందా తీసేసే హక్కు అని విహారీ అంటాడు. ఏమంటున్నారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీ మెడలో ఉన్న మంగళసూత్రానికి నేనే కారణం కాబట్టి, ఆ మూడు ముళ్ళు వేసింది నేనే కాబట్టి ఆ మూడు ముళ్లను నేనే విప్పేస్తా అంటున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. మన మధ్య ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోవడం కోసం నా మెడలో మూడు ముళ్లను విప్పేస్తా అంటున్నారా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవును లక్ష్మి, ఏ దేవుడు సాక్షిగా అయితే నీ మెడలో మూడు ముళ్ళు వేశానో అదే దేవుడు సాక్షిగా నీ మెడలో మూడు ముళ్లను విప్పాలనుకుంటున్నాను. నేను తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు కాదనవని నాకు నమ్మకం ఉంది. రేపు ఉదయమే మనమిద్దరం ఒక గుడికి వెళ్తున్నాము. నీ మెడలో వేసిన మూడు ముళ్లను విప్పేస్తాను. అప్పుడే మన ఇద్దరి మధ్య ఏర్పడిన సమస్యలు తొలగిపోతాయి అని విహారి కనక మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విహారీ నిర్ణయం విని కనక మహాలక్ష్మి షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.